నమస్తే, S R seven T V news కి స్వాగతం. నేటి పిల్లలే రేపటి భారతదేశ భావి పౌరులు. తల్లిదండ్రులు, గురువులు, పెద్దల పట్ల పిల్లలు వినయ విధేయతలు కలిగి ఉండాలి. లక్కిరెడ్డిపల్లి మానవతా సంస్థ ఉపాధ్యక్షులు కొలిమి పకీరయ్య. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శుక్రవారం రోజు బాలల దినోత్సవాన్ని ప్రధానోపాధ్యాయులు రమేష్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా మానవతా సంస్థ ఉపాధ్యక్షులు కొలిమి పకీరయ్య మాట్లాడుతూ, బాల్యం భగవంతుడు ఇచ్చిన ఒక వరమని, అభం శుభం తెలియని పసి మనసులు పూల తోటలో పరిమళించే పువ్వుల్లా ఉంటారని అన్నారు. చిన్న వయసు నుంచే పిల్లలు మంచి అలవాట్లు కలిగి ఉంటే విద్యలో నైపుణ్యాన్ని సాధిస్తారని, ప్రతి సంవత్సరం నవంబర్ నెల పద్నాలుగవ తేదీన భారత మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జన్మదినాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా బాలల దినోత్సవం జరుపుకుంటామని తెలిపారు. పకీరయ్య విద్యార్థులకు క్రమశిక్షణ, చదువు పట్ల శ్రద్ధ, మెలకువలు. ఈ పాఠశాలలో పూర్వ విద్యార్థులు అనేక మంది సబ్ కలెక్టర్లుగా, డాక్టర్లుగా వివిధ శాఖల్లో ఉన్నత స్థాయిలో స్థిరపడ్డారని, వారిని ఆదర్శంగా ప్రతి ఒక్క విద్యార్థి తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రాంతీయ ప్రభుత్వ ఆసుపత్రి కమిటీ చైర్మన్ భాస్కర్ రెడ్డి, అహ్మద్ అన్వర్ సాదత్, విజయమోహన్, ఆర్వి కృష్ణారెడ్డి, రఫీ, రమణారెడ్డి, పిడి శ్రీ వెంకట రమణయ్య, ఉపాధ్యాయులు, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
కిరాయి కూడా దండ.
అందరూ లైన్ నిలబడి సార్, ఫోటో ఫోటో చూడండి. వెళ్ళిపో. నెక్స్ట్ నెక్స్ట్ జూనియర్స్ విభాగం నందు winners Hari team. Hari come first, తొందరగా come first. A all of sit down, function అయిపోవాలి. అరవింద్ sit down.
Sir, thank you sir, thank you all of you అందరికీ thank you. Athletics అయిపోయినాయి. Next group game sir, kabaddi winners Ashfaq and team come.
వేదికను అలంకరించిన అందరికీ, పెద్దలందరికీ, అలాగే ఇక్కడ ముందున్న నేటి బాలలే రేపటి భార భావి భారత పౌరులు అన్నమాట. ఎందుకంటే మీ నుంచి ఎంతోమంది లాయర్లు ఉన్నారు, మీలోనూ కలెక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, టీచర్లు ఉన్నారు. సో మీరే ఈరోజు ఇంపార్టెన్స్. కాబట్టి మీకోసమే ఈరోజు ఒక పండుగ వాతావరణం కల్పించింది. ఎవరు కల్పించారు, ఎందుకు కల్పించాల్సి వచ్చింది, అసలు ఎందుకు ఇది జరుపుకోవాలా, కారణం ఏంది అనేది విషయం తెలియాలి. ఎందుకంటే విషయం తెలియకుండా ఏదైనా పోవడం అనేది మనకు మంచి పద్ధతి కాదు. ఈరోజు మన భారత ప్రధానమంత్రి, మొట్టమొదటి మన భారతదేశ మొదటి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారి మనకు మొట్టమొదటి నెహ్రూ ఎవరు, ప్రధానమంత్రి ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. ఆయన పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ఆగస్టు ఆగస్టా పుట్టింది అదే కదా, నవంబర్ పద్నాలుగు రోజున జన్మించడం జరిగింది. ఆయన ఒక రాజనీతిజ్ఞుడు. ఎందుకంటే రాజకీయవేత్తనే కాకుండా మన భారతదేశ స్వాతంత్ర్య పోరాటంలో ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి, కొందరిలో ముఖ్యమైన వ్యక్తి. ఆయనకి మన భారత ప్రధానమంత్రిగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదో తేదీన మనకు స్వాతంత్రం వచ్చిన రోజునే ప్రధానమంత్రిగా ఎన్నికైనాడనమాట. ఆయన విద్యాభ్యాసం చిన్నప్పుడు ప్రైవేటు ట్యూషన్స్లో చదువుకునేవాడు. ఆయనకు యుక్త వయసు వచ్చిన తర్వాత కమలా నెహ్రూ అనేటటువంటి ఆమెతో వివాహం జరగడం జరిగింది. వాళ్ళ అమ్మ నాన్న మోతీలాల్ నెహ్రూ, స్వరూపరాణి గారు. అట్లనే ఆయన కుమార్తె అయినటువంటి ఇందిరాగాంధీ, ఆమె కూడా మన భారతదేశ ప్రధానమంత్రిగా కూడా ఉన్నారు. ముఖ్యంగా ఆయనకు చిన్న పిల్లలంటే చాలా ప్రేమ. ఆయన ఒకటే అంటాడు, చిన్నపిల్లలని స్వేచ్ఛగా, కేరింగ్ బాధ్యతగా, ప్రేమగా మనం ఎప్పుడైతే చూస్తామో.
ఈనాటి సమావేశానికి విచ్చేసినటువంటి అమర్ బాషా గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
తర్వాత పిల్లలు వినాలి. ఈరోజు నవంబర్ ఫోర్టీన్త్ బాలల దినోత్సవము. ఎందుకు జరుపుకుంటున్నామంటే మన మొట్టమొదటి మన భారతదేశ మొట్టమొదటి ప్రధాని ఎవరు? మన మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. జవహర్లాల్ నెహ్రూ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు మొట్టమొదటి ప్రధాని. ఆయన జన్మదినం, ఆయన పుట్టినరోజు ఎందుకు జరుపుకుంటున్నారు? చాచా నెహ్రూ జన్మదినాన్ని చిల్డ్రన్స్ డేగా ఎందుకు జరిపినారంటే ఆయనకు చిన్నపిల్లలు అంటే ఇష్టం బాగా. ఏ వినాలా, చెప్పేది వినాలా, మాట్లాడదు నాన్న. చిన్నపిల్లలంటే ఇష్టము. ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఢిల్లీలో స్కూళ్ళకు, కళాశాలలకు, విశ్వవిద్యాలయాలకు వెళ్ళి పిల్లలతో మాట్లాడేవాడు. మీరు ఎట్లా చదువుతున్నారు, బాగా చదువుతున్నారు లేదా అన్నీ అడిగేవాడు ఆయన. అంత ఇష్టం ఆయనకు. అప్పుడు ఆయన చాచా నెహ్రూ గారికి పిల్లలు ఏం చేస్తున్నారు, ఆయనకి ఇష్టమైన పుష్పం ఏది? రోజా పువ్వు ఇచ్చినారు. అందుకే ఆయన షర్టు జోబి ఇక్కడ పెట్టుకుంటాడు, రోజా పువ్వు పెట్టుకుంటాడు ఎప్పుడు. చిన్నపిల్లలంటే ఇష్టం కాబట్టి ఆయన జన్మదినాన్ని చిల్డ్రన్స్ డేగా ప్రకటించినది కేంద్ర ప్రభుత్వం. అందుకు ఈరోజు జరుపుకున్నాం. మన పాఠశాలే కాదు, అన్ని అన్ని పాఠశాలల్లో ఈరోజు కాలేజెస్లో కూడా జరుపుతున్నారు. ఈరోజు బాలల దినోత్సవం అంటే మీకు ప్రత్యేకంగా ఒక రోజు అన్నమాట, ఒక పండగ రోజు. ఈరోజు మొట్టమొదట ఫస్ట్ పీరియడ్ జరిపినాము, తర్వాత మీకంతా గేమ్స్ జరిపించినాము, తర్వాత కొద్దిసేపు డ్యాన్స్ ప్రోగ్రామ్ చేశారు పిల్లలు. చాలా ఆనందించారు లేదా మీరు? చాలా హ్యాపీగా ఉన్నారు ఈరోజు పిల్లలు. మళ్ళీ రేపు నుంచి క్లాసులు జరుగుతాయి. రేపు మళ్ళీ ఎగ్జామ్ ఉంటుంది మీకు. ఏం ఎగ్జామ్ రేపు? బయాలజీ ఉంటుంది, ఎయిత్.